హలో అండి, welcome to our channel Sravani's lifestyle. Last వీడియోలో మేము ఫంక్షన్కి వెళ్ళిన అది మొత్తం చూసారు కదా. మేము నైట్ వచ్చేసరికి అయితే 11:30 12 అయిపోయింది అనమాట. నెక్స్ట్ మనకి ఈ వ్లాగ్ వచ్చేసి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో 2 days అయితే షూట్ చేశాను అనమాట, కొంచెం కొంచెంగా. అది మొత్తం అయితే మనకైతే ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది, చూసేసేయండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్. ఇంక ఇక్కడ మా బాబు అయితే చూసారు కదా ఎలా ఆడుతూ ఉన్నారు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ వర్షం పడేలాగా ఉందన్నమాట క్లైమేట్, చూసారు కదా చాలా బాగుందన్నమాట క్లైమేట్ అయితే. క్లౌడ్స్ అన్నీ చూసారు కదా మంచిగా ఉంది, మబ్బులు మబ్బులుగా ఎక్కడో వర్షం పడుతూ ఉన్నట్టుంది. అప్పుడైతే మట్టి స్మెల్ అయితే చాలా బాగా వస్తూ ఉన్నింది అనమాట. ఇంకా అక్కడ అయితే ఇంకా అలాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా మా బాబు అయితే చూసారు కదా ఎలా ఆడుతూ ఉన్నాడు బాల్ తోటి. ఇంటి ముందు అయితే మంచిగా ప్లేస్ ఉంటుంది అనమాట, ఇలాగా ఫుల్గా ఆడుతూ ఉన్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మేమైతే ఇంకా మేము ఉన్నప్పుడైతే మేము చిన్నపిల్లలప్పుడు కానీ నేను మా చెల్లి అయితే ఇక్కడ ఇలానే ఆడుకొని ఉండేవాళ్ళమాట. అప్పుడైతే ఇంక మనకి ఇక్కడ ఇలాగా నాపరాళ్ళు ఉంటాయి కదా, అవి ఉండేవి. ఇంకా నా మ్యారేజ్ అప్పుడైతే ఇంక ఇలాగ టైల్స్ అయితే వేశారనమాట. జస్ట్ అలా చినుకులు పడ్డా కానీ బాగా జారిపోతాయి ఇవి. ఇంకా పైన ఉండే మాత్రం అంత జారవు అనమాట, కొంచెం గ్రిప్గా ఉంటాయి. ఇంక ఇవైతే బాగా జారిపోతాయి అనమాట. ఇంకా మా అమ్మ అయితే ఇంక ఈవినింగ్ టైంలో వాళ్ళ బట్టలు అయితే ఆరేస్తూ ఉంది. ఇంకా మధ్యాహ్నం అయితే ఫుల్ ఎండ అనమాట, ఇంకా అప్పుడు ఆరేయలేదు. ఇంక ఈవినింగ్ అయితే ఇంక ఇలాగ బట్టలు అన్నీ అయితే అక్కడ ఆరేస్తూ ఉందన్నమాట. నైట్కి అంతా మంచిగా ఆరిపోతాయి. ఇంకా తర్వాత ఈవినింగ్ వచ్చేసి ఇంకా మా బాబు అయితే ఇంకా ఆఫ్టర్నూన్ అస్సలు పడుకోలేదన్నమాట. ఎంత నిద్రపించినా అస్సలు నిద్రపోలేదు. ఇంకా ఫాస్ట్గా అయితే ఇంకా వాడికైతే ఫుడ్ పెట్టేసి ఇంకా స్నానం చేపించేసి ఫుడ్ పెట్టేసామన్నమాట. ఇంకా అప్పుడైతే మా నాన్న ఇంకా వస్తూ వస్తూ అయితే ఇంక ఇలాగ గోబీ నూడిల్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఒక్క ప్యాకెట్లో అసలు ఎంత క్వాంటిటీ ఇచ్చారంటే మేము 2 మెంబర్స్ తిన్నా కానీ ఇంకా మిగిలిపోయింది అనమాట. ఇంక మార్నింగ్ కొంచెం పాడేసాం కూడా, కొద్దిగా ఎక్కువైపోయి మాకైతే. ఇంక నెక్స్ట్ ఇక్కడైతే తీసుకొచ్చారు కదా, అదైతే మా బాబుని అయితే తింటూ ఉన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుండింది అనమాట, కొద్దిగా స్పైసీ అనిపించింది. ఇంకా మా బాబు అసలు తినలేదనమాట, జస్ట్ 2 స్పూన్స్ అలా తినేసి ఇంక పడుకున్నాడు. ఇంక ఇక్కడ నేనైతే తింటూ ఉన్నాను అనమాట. అసలు ఎక్కువ అయితే తినలేకపోయాం, అసలు చాలా క్వాంటిటీ ఇచ్చేసారు. టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇంక ఇక్కడ నా కళ్ళు చూసారు కదా ఎలాగ వాసిపోయి ఉన్నాయో, 2 days నుంచి అసలు నిద్రలేదనమాట. ఇంకా థర్స్డే నైట్ అంతా బస్సులో ఉన్నాము, సరిగ్గా నిద్రలేదు. ఇంకా ఫ్రైడే ఏమో ఇంకా మా ఫ్రెండ్ రిసెప్షన్కి అట్లా వెళ్ళొచ్చాను కదా, నైట్ లేట్ అయిపోయింది, అలాగా నిద్ర సరిపోలేదనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ పడుకుందామంటే మా వాడైతే అస్సలు పడుకోలేదు, వాడు నిద్రపోలేదు, నన్ను మా అమ్మని కానీ పడుకోనిలేదనమాట. ఇంకా అలా కళ్ళు అయితే వాసిపోయినాయి నిద్ర సరిపోక. ఇంకా తినేసి అయితే ఇంక ఫాస్ట్గా పడుకుందామని చెప్పేసి అయితే ఇంకా మా అమ్మ అయితే ఇంకా బెడ్ అంతా అరేంజ్ చేసేస్తుంది అనమాట. ఇలాగా పల్లెటూరులో ఉంటే ఇలాగ బయట మంచాలు వేసుకొని పండుకుంటే అసలు చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం ఇలా పండుకోవడం. సేమ్ మా బాబుకి కూడా అంతే, మనం ఊరికి వెళ్తే బయట పండుకుంటామా ఇంట్లో పండుకుంటామా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు అనమాట. మా బాబుకి కానీ బాగా ఇష్టం ఇలా బయట పండుకోవడం అంటే. ఇంకా మా బాబు అయితే ఇంకా నిద్రకు వచ్చినాడు అనమాట.
ఇంకా కొంచెం దోమలు ఉన్నాయి, ఇంకా దోమతార అయితే కట్టుకుంటాము. ఇంకా మా బాబుకి అయితే ఇంకా అలాగే టేబుల్ ఫ్యాన్ పెట్టేసింది అమ్మ. ఇంక వాడైతే హ్యాపీగా పడుకున్నాడు. ఈ టైం అవుతున్నా ఇంకా ఫ్రెష్ అవ్వలేదన్నమాట మేము. ఇంకా అలాగ మా అమ్మ నేను మా నాన్న కూర్చొని అయితే ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఆ రోజు పడుకునేసరికి అయితే మార్నింగ్ అయితే చాలా లేట్గా లేచాను. ఇంక నెక్స్ట్ అక్కడ డాగ్ చూపించాను కదా, అదైతే ఇంకా రోజు మా ఇంట్లోనే వస్తుంది అనమాట నైట్ అయితే. ఇంక రోజు మా నాన్న అయితే దానికి ఫుడ్ ఏదో ఒకటి పెడుతూ ఉంటాడు. ఇంకా అది నైట్ మాత్రం ఇంకా మా ఇంట్లోనే పడుకుంటుంది. అది మేమేమి పెంచుకునే డాగ్ కాదనమాట, మనకి బయట స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి కదా అదే. ఇంకా అది ఒక్కటేనమాట, రోజు వస్తుంది. ఇంకా రోజు మా నాన్న ఏదో ఒకటి ఫుడ్ వేస్తూ ఉంటాడు. ఇంకా నైట్ అయితే పడుకొని ఇంక మార్నింగ్ 7:30కి ఏమో లేచాము. నెక్స్ట్ ఇక్కడ చూసా కదా మార్నింగ్ మార్నింగే ఇంక ఇక్కడ పిల్లలందరూ వచ్చేసి ఇలాగ ఆడుకుంటూ ఉన్నాడు. అప్పుడు మా బాబు అయితే ఇంక 1 ఇయర్ మా అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాడు కదా. ఇంకా అప్పుడు ఇక్కడైతే ఒక ఇసుక ఉంటుంది కదా మనకి, బస్తా నిండా తీసుకొచ్చి ఇక్కడ పోసాడు అనమాట. ఫుల్గా ఆడుకునేవాడు ఆ ఇసుకతోటి. ఇంక ఇప్పుడు అలా కొంచెం మట్టి అదంతా ఉంటే దాంట్లో వాటర్ పోసుకొని ఇంకా అలాగ వాళ్ళైతే బొమ్మలు అయితే చేసుకుంటూ ఉన్నారు, ఫుల్గా ఆడుతూ ఉన్నారనమాట. ఇంక మా బాబు కానీ ఎక్కువ మట్టి అది పూసేసుకుంటూ ఉన్నాడు. సరే ఇంక ఇది ఒక్కరోజే కదా అని చెప్పేసి ఇంక నేను కానీ వదిలేసాను అనమాట. ఫుల్గా మట్టి మొత్తం పూసేసుకున్నాడు. ఇంక నెక్స్ట్ ఇక్కడ మా నాన్న అయితే ఇంకా మా అమ్మకైతే ఇంకా ఎవరో ఇలాగ కొబ్బరి ఇచ్చారంట, కొంచెం మా ఇంట్లో ఉండింది, కొంచెం ఎవరో బయట వాళ్ళు అయితే ఇచ్చారంట పచ్చి కొబ్బరి చిప్పలు. ఇంకా అవైతే తీస్తూ ఉన్నాడు. ఇంక మా తాత వచ్చి ఏదో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట మా నాన్నతోటి అయితే. ఇంకా అలాగా మా నాన్న అయితే ఇంకా కొబ్బరి అవన్నీ తీస్తూ ఉన్నాడు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా నాకైతే ఆ రోజు వడలు తినాలనిపించింది అనమాట, ముందు రోజే చెప్పాను. ఇంకా మా అమ్మ అయితే దోశ చికెన్ చేసుకుందాం అనింది. లేదు మనకు వడలు కావాలని చెప్పేసి ఇంకా వడలు అడిగాను అనమాట. ఇంక మార్నింగ్ లేవడంతో నానబెట్టేసింది. ఇంకా మా అమ్మ ఇంక ఇంట్లో వర్క్ చేసుకొని ఇంకా మళ్ళీ బర్రెల దగ్గరికి వెళ్ళి పాలు అయితే తీసుకొచ్చేసరికి మంచి పప్పు అయితే మంచిగా నానిపోయినాయి. ఇంకా అలాగ రోడ్లో వేసి రుబ్బు చేస్తారండి వడలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి అనమాట. మా అమ్మ చేసే వడలు అయితే పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. నాకైతే మెత్తగా ఉండే వడల కంటే ఇలా కొద్దిగా క్రిస్పీగా ఉండే వడలు అయితే చాలా ఇష్టం అనమాట. ఇంక ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేసింది నా కోసం అని చెప్పేసి. నాకు మా అమ్మకైతే చికెన్ కర్రీ, ఇంకా మా నాన్నకి మా బాబుకి ఇంకా వాళ్ళందరికీ మటన్ ఉంటే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మటన్ అయితే కొంచెం ఫ్రై లాగా చేసింది అనమాట. ఇంక మార్నింగ్ వడల్లోకి అయితే ఇంకా అలాగే చికెన్ గ్రేవీ అయితే చేసింది. మేమైతే కొంచెం గ్రేవీ అయితే ఎక్కువ తింటామన్నమాట, అందుకని కొంచెం వాటర్గా అయితే చేస్తుంది. మా నాన్నగాని గ్రేవీ ఎక్కువ తింటాను, నేను కానీ కొంచెం గ్రేవీ ఎక్కువగానే తింటాను అనమాట. దోశలోకైనా వడల్లోకైనా ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడైతే మా బ్రేక్ఫాస్ట్ అయితే వడలు, చికెన్, మటన్ అనమాట. ఇంకా అది తినేసిన తర్వాత ఇంక మా బాబు అయితే ఇంకా షాప్కి అయితే వెళ్ళాడు. మా అమ్మ అయితే ఒక 100 రూపీస్ ఇచ్చింది అనమాట. చిన్నది తెచ్చుకో స్ప్రైట్ అని చెప్పేసి పంపిస్తే మా బాబు అయితే పెద్ద కవర్ కేసుకొస్తున్నాడు. మా బాబు మొయ్యలేకపోతే ఇంకా ఆ షాప్ ఆంటీ అయితే ఇంకా వాళ్ళ పాపనైతే ఇచ్చి పంపించింది అనమాట, పెద్ద కవర్ మొయ్యలేడు అని చెప్పేసి. ఇప్పుడు చూస్తారు కదా, జస్ట్ ఒక స్ప్రైట్ తెమ్మని చెప్పి పంపిస్తే చూసాడు కదా ఎన్ని తీసుకొచ్చేసాడు. ఒక పెద్దది 2.5 లీటర్ థమ్స్అప్, అలానే చిన్న స్ప్రైట్, ఇంకా వచ్చేసి చిన్నది లాలీపాప్ కూడా తీసుకొచ్చుకున్నాడు. మా అమ్మ 100 ఇచ్చి పంపిస్తే ఇంకా వాళ్ళకి ఇంకా 50 రూపీస్ ఇంకా బ్యాలెన్స్ పెట్టొచ్చాడు. 50యో 30యో కరెక్ట్గా గుర్తులేదు, ఇంకా అంత వాళ్ళకి ఇంకా బ్యాలెన్స్ పెట్టొచ్చాడు అనమాట.
ఇంకా ఆఫ్టర్నూన్ అయితే కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకుందాం. ఇంక ఈవినింగ్ అయితే ఇంకా మా బాబుని అయితే ఇంక మా అమ్మ అయితే రెడీ చేపించేసింది. ఇంక తర్వాత నేను కానీ ఇక్కడ రెడీ అయిపోయి మా అమ్మ చేత అయితే ఇలాగా కొంచెం జడ అయితే అల్లించుకున్నాను. ఇంకా నేను అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇంక ఊరికైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే మా అమ్మ అయితే మంచిగా పూలు అల్లేసి పెట్టింది అనమాట. సన్నజాజులు ఉంటారు కదా, అవి అయితే మంచిగా పూలు అయితే అల్లేసి పెట్టింది. చాలా స్మెల్ వచ్చాయి నైట్ మొత్తం అయితే. ఇంకా మా అమ్మ అయితే బాగా ఎమోషనల్ అనమాట. ఎన్నిసార్లు వచ్చిపోయినా సరే ఇంకా మా అమ్మ బాగా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది, మెయిన్గా మా బాబు కోసం. ఇంకా ఇక్కడైతే ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా మా నాన్న అయితే ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా డ్రాప్ చేస్తాడు అనమాట. ఇంకా అక్కడి నుంచి నైట్ 9:30కి అనమాట బస్సు. ఇంకా అట్లాగైతే వెళ్ళిపోతాము. ఇంకా చూసారు కదా పిల్లలందరూ అయితే ఇంక మా బాబు వెళ్తున్నారని చెప్పేసి వచ్చారనమాట ఇంకా బాయ్ చెప్పడానికి. ఇంకా చూసారు కదా మా అమ్మ అయితే ఇంక వెళ్ళేటప్పుడు అయితే ఇంకా కన్ఫామ్గా అయితే ఏడ్ చేస్తుంది. ఇంకా అదంతా నేనైతే ఏం షూట్ చేయలేదు. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బండి మీద అయితే ఇంక మా నాన్న అయితే ఇంక వదిలిపెడుతున్నాడు అనమాట. ఇంక ఇక్కడ రోడ్డు అయితే అస్సలు బాగలేదు, అన్ని చిన్న చిన్న కంకరాయలు ఇంక రోడ్డు వేస్తూ ఉన్నారు కదా. చూసారు కదా, మేమైతే ఎప్పుడో బయలుదేరాము, ఇంకా స్లోగా తీసుకెళ్తాం, ఎక్కువ డస్ట్ ఉండింది. ఇంకెప్పుడో సన్సెట్ అప్పుడు తీసుకెళ్ళి చూసాక నైట్ అయిపోయిందంట మేము వెళ్ళేసరికి. ఇంకా మా బాబు అయితే ముందుకు వచ్చినట్టు ఇంకా కళ్ళల్లో ఎక్కువ డస్ట్ పడుతూ ఉంటుంది అని చెప్పేసి ఇంక మా నాన్న అయితే ఇంకా స్లోగా తీసుకెళ్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఇక్కడ కావాలి ఎంట్రన్స్లోకి అయితే వచ్చేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంక వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు, కొద్దిసేపు అలాగ అందరితో మాట్లాడు అందరితో తిరగతా అలాగ అన్నాను అనమాట. ఒక వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఇంకో బేకరీకి అయితే వచ్చేసాము. ఇంక మా పాపకి అయితే ఏదో కేక్స్ కావాలంట. ఇంకా మా నాన్న అయితే ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బేకరీకి అయితే తీసుకొచ్చాడు. ఇంక మా బాబు అయితే పెద్ద కవర్ నిండా కొనుక్కున్నాడు. ఇంకా అది ఇది అని చెప్పేసి ఇంకా మనం కూడా అడిగితే కొనికుండా ఉంటారు చెప్పండి. ఇంకా మళ్ళీ మా నాన్న అయితే ఇంకా అన్నీ అయితే ఇంక వాడు అడిగినవి అన్నీ ఇలా పెద్ద కవర్కి అయితే కొనిచ్చేసాడు అనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి అయితే ఇంక స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇంకా మా వారికి అయితే జాంకాయలు కావాలంటే జాంకాయలు తీసుకురా అని చెప్పేసి చెప్పాడు అనమాట. ఇంకొచ్చేటప్పుడు మేమైతే ఇంకా కావాలి ఇటు సైడ్ మొత్తం ఎతికామన్నమాట. ఇంకా అన్ని దగ్గర మనకి బత్తాకాయలు ఉంటాయి కదా, అవి అయితే కనిపిస్తున్నాయి, కానీ జాంకాయలు మాత్రం అయితే ఇంకెక్కడ కనిపించలేదు. ఇంకా వెతికి వెతికి ఇంకా లాస్ట్కి అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. చూసారు కదా, ఇంక ఇటు సైడ్ మొత్తం ఎతికామన్నమాట స్లోగా బైక్ మీద తిరుగుతూ. జాంకాయలు మాత్రం మాకు ఎక్కడ కనిపించలేదు. ఇంకా అన్ని షాప్స్ అయితే వెతికాము. ఇంక ఇది ఒక సైడ్ మొత్తం మనకి కావాలో ఇలా ఫ్రూట్ షాప్స్ అన్నీ ఉంటాయి కదా, ఇక్కడ అంతా స్లోగా వెతుక్కుంటూ వెళ్ళాం, కానీ మాకైతే అసలు కనిపించలేదు అనమాట జాంకాయలు అయితే. మా వారికి జాంకాయలు అయితే బాగా ఇష్టం అనమాట, బాగా తింటాడు. ఇంక నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంక మా నాన్న అయితే ఇంక మమ్మల్ని డ్రాప్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉండేసి అయితే వెళ్ళిపోయాడు. ఇంక ఇక్కడ నైట్ డిన్నర్లోకి అయితే ఇక్కడ వచ్చేసి ఎగ్ పొరట్ అంటారు కదా, ఎగ్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. మేము వచ్చేసరికి అయితే ఇంకా మా అత్తమ్మ అయితే రసం అయితే చేసి పెట్టారనమాట. ఇంక చికెన్ తెప్పిద్దామని చెప్పేసి. ఇంకా మా బాబుకి అయితే కొంచెం మసాలా కర్రీస్ అవంటే కొంచెం లైక్ చేస్తాడు. ఇంక చికెన్ తెప్పిద్దామని చెప్పేసి ఇంకా రసం అయితే చేసి పెట్టారు. ఇంక మా బాబు మధ్యాహ్నం ఇంక సరిగ్గా తినలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి చికెన్ ఏమి ఇంకా ఏమి వద్దని చెప్పేసరికి ఇంకా అక్కడైతే ఇంక ఎగ్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఈలోపు మా బాబు అయితే వాళ్ళ బాబాయ్ తోటి వెళ్ళేసి చూసా కదా ఎన్ని ఐటమ్స్ తీసుకొచ్చుకున్నాడు. ఇలాగ జెమ్స్, లాలీపాప్స్ ఇంకేవేవో తీసుకొచ్చుకున్నాడు అనమాట. చూసా కదా వాటితో అయితే ఇంకా ఆడుతూ ఉన్నాడు. తర్వాత ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత అయితే ఇంకా మా బాబుకి తినిపించేసి నేను కూడా తినేసాను. ఇంకా లగేజ్ మొత్తం అయితే ఇలా సైడ్కి పెట్టేశాను అనమాట ఆల్రెడీ ఇంక సర్దేసుకొని అయితే. ఇంకా తర్వాత అయితే ఇంక మేము రెడీ అయిపోయి ఇంకా 9:15కి ఏమో ఇంకా మమ్మల్ని అయితే ఇంక బస్ అయితే ఎక్కించారనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇంక ఎర్లీ మార్నింగ్. ఇంకా నైట్ అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదు నేను. ఇంకా మా ఇద్దరికి ఒకే సీట్ అనమాట, కొంచెం అన్కంఫర్ట్గా ఉండింది. ఇంకా అందుకని చెప్పేసి వీడియో అయితే ఏం తీయలేదు, ఫోన్ అయితే ఇంక బ్యాగ్లోనే పెట్టేశాను. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ ఇంకా బెంగళూరుకి అయితే వచ్చేసి ఇంక 5 మినిట్స్లో దిగిపోతాము. ఇంక ఇక్కడైతే ఇంకా దిగిపోతాం అనగా ఇంక వీళ్ళు చూసారు కదా ఎలా కొట్టుకుంటూ ఉన్నారు. ఇంకా బయట అయితే ఫుల్ వర్షం పడుతూ ఉంది. ఇంక బస్ దగ్గరికి అయితే ఇంకా మా వారైతే వస్తారనమాట. ఇంక ఇంత అనమాట ఈ వ్లాగ్ అయితే. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంటి దగ్గర నుంచి ఏమేమి తీసుకొచ్చుకున్నదంతా చూపిస్తాను. వీడియో కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for.